Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. బలరాం బసు గారి మనుమరాలైన ఉమాశశి బసు స్మృతులను ఈరోజు చూద్దాం. నేను పసితనం నుండి శారదమ్మను చూస్తూ ఉండేదానిని. ఆమె బాగ్బజార్లో తాతయ్య ఇంటికి వచ్చేవారు. అమ్మమ్మతోనూ పెద్దమ్మతోనూ అందరితోనూ కబుర్లు చెప్పేవారు. ఒకసారి శారదమ్మ వసారాలో నిలబడి ఉండగా ఒకరి తర్వాత ఒకరుగా అనేకులు ఆమె చరణాలకు పుష్పాలు సమర్పిస్తున్నారు. నేను కూడా ఆ విధంగా చేయాలని తలచి అక్కడ పడి ఉన్న తామర పువ్వునే అర్పించబోయాను. ఎవరో సమర్పించిన ఆ పువ్వు మరలా సమర్పించకూడదు, ప్రణామం చేయి చాలు అన్నారు అమ్మ. అంత చిన్న వయసు నుండి శారదమ్మను చూస్తున్నాను కదా, ఆమె గొప్పతనం ఏమిటో అప్పుడు నాకు తెలియలేదు. ఇప్పుడు అందరూ అమ్మ గురించి అడుగుతుంటే ఎన్నో విషయాలు గుర్తుకు వస్తున్నాయి. నాకు అది ధ్యానంగా పరిణమిస్తున్నది. ఒకనాడు నేను శారదమ్మ తల వెంట్రుకలు చిక్కుతీస్తున్నాను. కొన్ని వెంట్రుకలు చేతిలోకి ఊడివచ్చాయి. వాటిని దాచమన్నది మా అమ్మమ్మ. కానీ అమ్మమ్మ అలా ఎందుకు చెప్పిందో అప్పుడు నాకు అర్థం కాలేదు. అమ్మమ్మ చెప్పినట్లు నేను చెయ్యలేదు. అది నా దౌర్భాగ్యం. నా వివాహానంతరం నాకు మంత్రోపదేశం జరిగింది. వయస్సు 15-16 సంవత్సరాలు ఉండొచ్చు. అమ్మ ఉద్బోధన గృహంలో మంత్రదీక్ష ఇచ్చారు. నేను గంగా స్నానం చేశాను. మా అమ్మమ్మ నన్ను శారదమ్మ ఇంటికి తీసుకువెళ్ళింది. నలుగురికి ఒకరి తర్వాత ఒకరికి దీక్ష ఇచ్చారు. అమ్మే స్వయంగా చేతిలో నీరు పోసి పువ్వులు ఇచ్చారు. మంత్రోపదేశం తర్వాత పువ్వులు ఆమె పాదాలకు ఎలాగ సమర్పించాలో చూపించారు. ఆమె అనుగ్రహం వల్ల ఈనాటికి కళ్ళు మూసుకోగానే ఆ రెండు దివ్య చరణాలను దర్శించగలుగుతున్నాను. శారదామాతను ఎన్నోసార్లు చూశాను, కానీ ఎన్నడూ మాట్లాడలేదు. ఒకనాడు అమ్మ ఉద్బోధన గృహంలో మేడ మీద తన గదిలో కాళ్ళు చాపుకొని కూర్చున్నారు. నన్ను చూసి అమ్మ ఉట్టిపై నుండి మిఠాయి ఉండలు తీసిచ్చి మంచినీరు ఇచ్చారు. బుగ్గలు పట్టుకొని ముఖం వాడిపోయిందమ్మా అన్నారు. ఒకనాడు ఆమె దివ్య చరణాలను చేతులతో తాకాను, భక్తితో కాదు. నాకు అంత భక్తి లేదు. శారదమ్మ అవ్యాజ కరుణ మూలంగానే ఆ దివ్యచరణాలను పట్టుకునే భాగ్యానికి నోచుకున్నాను.